వారణాసి సినిమాకి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చేసింది. ఆ అప్డేట్ ఏంటంటే, ఈ సినిమాకి సంబంధించి మ్యూజిక్ కానీ, శ్రీరాముడి పాత్రలో మహేష్ బాబు గారి ఒక పిక్ వైరల్ అవుతుంది అది కానీ, ఈ రెండింటి గురించి మనం క్లారిటీగా క్లియర్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ అప్డేట్స్ కనుక మీకు ముందే తెలుసుంటే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం కనుక వారణాసి మూవీ అప్డేట్ గురించి కనుక వెళ్తే, ఈ సినిమా సంబంధించి మ్యూజిక్ వర్క్ మేబీ సెప్టెంబర్లో ప్రారంభం చేస్తామని కీరవాణి గారు అయితే ఒక అఫీషియల్గా అప్డేట్ అయితే ఇచ్చారు. బీజిఎం వర్క్ అనమాట. అంటే ఆల్రెడీ మనకి ఈ సినిమా సంబంధించి కొంత సాంగ్స్కి సంబంధించి వర్క్ కానీ, టీజర్ సంబంధించిన బీజిఎం కానీ మనం చూసాం. ఏ సినిమాకైనా సరే ముందు ప్రాణం ఏంటంటే, సినిమా మనం ఎంత బాగా తీసినా కానీ, ఎంత విఎఫ్ఎక్స్ యాడ్ చేసి తీసినా కానీ, సినిమాకి సరి అయిన మ్యూజిక్ లేకపోతే మాత్రం ఆ సినిమా ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయలేదన్నమాట. రాజమౌళి గారికి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే కీరవాణి గారు కీరవాణి గారు రాజమౌళి గారి మూవీస్కి ఇచ్చిన మ్యూజిక్ మాత్రం నాకు తెలిసి నేను ఏ సినిమా కూడా చూడలేదన్నమాట. అంత హైప్ క్రియేట్ చేస్తుంది ఆ సినిమాలకి మ్యూజిక్, ఎక్స్ట్రాడినరీగా ఉంటుందన్నమాట. విలన్స్కి బీజిఎం కానీ, హీరోకి వచ్చే బీజిఎం కానీ, మూవీలో సాంగ్స్ కానీ, ఆ సాంగ్స్కి మ్యూజిక్ కానీ, సినిమాలో ఎమోషన్స్కి వచ్చే మ్యూజిక్ కానీ, ఎంటర్టైన్మెంట్కి వచ్చే మ్యూజిక్ కానీ, అసలు ప్రతి ఒక్క సన్నివేశానికి వచ్చే ఆ మ్యూజిక్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఇస్తారు కీరవాణి గారు. అలాగే ఇప్పుడు వారణాసి మూవీకి అంతే ఎక్స్ట్రాడినరీగా సినిమాకి మ్యూజిక్ ప్లాన్ చేయబోతున్నారు అనేది, దీనికి సంబంధించి పూర్తిగా ఆర్ఆర్ వర్క్ వచ్చేసి సెప్టెంబర్ నుంచి అయితే బిగించేస్తారని ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సినిమాకి ఏంటంటే మెయిన్ మ్యూజిక్ కూడా ఒక హైలైట్ అవుతుందన్నమాట. స్క్రిప్టు, విఎఫ్ఎక్స్, మ్యూజిక్ ఈ రెండు పర్ఫెక్ట్గా కనుక లెవెల్లో ఉంటే సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. వీటన్నిటిని పర్ఫెక్ట్గా ప్లాన్ చేయడంలో రాజమౌళి రాజమౌళి గారు మాత్రం నెంబర్ వన్ స్థానంలో ఉంటారు, అది మనందరికీ తెలిసిందే. అయితే ఇక ఇంకొక విషయానికి వస్తే మహేష్ బాబు గారు మహేష్ బాబు గారు రాముడి క్యారెక్టర్లో ఆయన ఒక ఇమేజ్ని అయితే రిలీజ్ చేశారు. అసలు నిజంగా ఆ పిక్ చూసినప్పుడు సైడ్కి తిరిగి మహేష్ బాబు గారు అలా నుంచున్న ఆ ఇమేజ్ చూస్తే నిజంగా గూస్ బంప్సే అనమాట. రేపు నిజంగా థియేటర్లో ఎలా ఉంటుందో అందరికీ తెలియదు కానీ ఖచ్చితంగా థియేటర్లో బాక్సులు దత్తరిల్లిపోతాయి మహేష్ బాబు గారు ఆ క్యారెక్టర్లో వచ్చినప్పుడు. ఆల్రెడీ మనకి ఇంతకుముందు ఈవెంట్లోనే రాజమౌళి గారు, నేను మహేష్ బాబుని ఆ రాములు వారి గెటప్కి సంబంధించి ఇమేజ్ నేను వాల్పేపర్గా పెట్టుకున్నాను, తర్వాత మళ్ళీ ఎవరైనా చూస్తే లీక్ అవుతుందేమోనని చెప్పి దాన్ని డిలీట్ చేసేసాను, అసలు నాకే అద్భుతంగా అనిపించింది అని ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అయితే ఈ సినిమా సంబంధించి మహేష్ బాబు గారు అలా రాముడి క్యారెక్టర్లో ఉన్న ఒక గెటప్ కూడా రిలీజ్ చేశారు. చూశాను, అది బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది.
అయితే మరిదన్న అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం ఈ మూవీ గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే వారణాసి మూవీ గురించి వచ్చిన అప్డేట్ అయితే ఇదనమాట. మ్యూజిక్ గురించి ఎప్పుడు వర్క్ బిగిన్ అవుతుంది ఏంటనేది మరేదైనా అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇదండి అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.